ఇప్పుడు మీరు చూస్తున్నది పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణ డంపింగ్ యార్డ్. దూరం నుంచి కొండలా కనిపిస్తుంది కదా, దగ్గరికి వెళ్ళేసరికి ఆ చెత్త కుప్పల్లో ప్లాస్టిక్ సేకరిస్తున్న కొందరు కనిపించారు. వాళ్ళ ముఖాల్లో అలసట, శరీరంలో బలహీనత. కానీ కుటుంబం కోసం వారు నిజంగా పోరాటం చేస్తున్నారు. అవును, మనం రోజు పడేసే వ్యర్థాలే వారి జీవనాధారం. అక్కడ దుర్వాసనకు కొన్ని నిమిషాలు కూడా నిలబడడం కష్టమే అనిపించింది. కానీ వాళ్ళు మాత్రం ప్రతిరోజు ఇదే పరిస్థితుల్లో బతుకుతున్నారు. Real vision అక్కడతో ఆగలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి మనసులోని మాట వినడానికి ప్రయత్నించింది.
చెత్త వస్తుందండి. చెత్త ఏరుకొని అమ్ముకుంటామండి. 200, 300 అలా వస్తాయండి. అయ్యే ఆదాయం చేసుకొని అమ్ముకుంటాం. ఇక్కడేనండి కొట్టు.
అది ఇదంతా వ్యర్థాలు కదా, మీరు రోజు ఇక్కడే ఉంటారు?
డైలీ ఉంటామండి.
అవును, ఇక్కడే ఈ చెత్తలోంచి వచ్చినటువంటి వ్యర్థాల్లో అంటే మాకు నిలబడడానికే ఇక్కడ స్మెల్ వస్తుంది కదా, ఇంత వాసనలో పోషించుకుంటారు. ఇది సరే, మరి ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదా మీకు?
అవును. ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి. అలాంటిది ఏమి ఉండదండి. ఆరోగ్యంగానే ఉంటామండి మేము.
మీకు ఏమవదు దాంట్లో తిరిగినప్పటికి కూడా?
ఏం అవ్వదండి. అసలు ఏం అవ్వదండి. ఆరోగ్యంగానే ఉంటామండి. హాస్పిటల్ కూడా పెద్ద ఏమి వెళ్ళమండి. అందరూ అదే అంటారండి మమ్మల్ని, మీరు డమ్మి యార్డ్లోకి వెళ్తున్నారు కదా, మా అన్ని రకాలు వాసనలు వస్తాయి కదా, మీకు ఏమీ రావా ఒంటికి అని అడుగుతారండి. మాకు ఏమీ రావండి అని చెప్తామండి. అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు నుంచి ఏంటంటే 4 సంవత్సరాల నుంచి దీంట్లోనే తిరుగుతున్నాం. మాకు మా అమ్మగారు వాళ్ళు మేము అందరూ ఇందులోనేనండి.
అమ్మ, మరి మీరు పిల్లలు ఉంటారు కదా, మరి వాళ్ళంతా చదువుకు దూరం అవుతారా? మీతో పాటు మీ పిల్లలు సహకారం
మా పిల్లలు ఉంటారండి, స్కూల్కి వెళ్తున్నారండి.
వెళ్తున్నారా? ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఒక అమ్మాయి ఏమో 3వ తరగతి అండి, ఒక అబ్బాయి ఏమో 2వ తరగతి.
మీరేమనుకుంటున్నారు? అదే ఇదే వృత్తిని మీరు కొనసాగిస్తారు, మీ పిల్లల్ని మంచి వృద్ధిలో పెట్టాలనే ఆలోచన మీకు ఉంటుందా?
ఉంటుందండి. మా జీవితాలు అలాగో ఇలాగ అయిపోయినాయండి. మా పిల్లల జీవితాలు కూడా ఇలాగ అవ్వకూడదండి.